దేశభక్తుడు అన్నమాట. ఆయన వేదం చదివినాడు కాబట్టి అట్లా వస్తుంది. ఇప్పుడు చాలామంది దేశభక్తులు భారత్ మాతాకి జై అంటారు. ఏం జై? వానికి జై అంటేనే తెలియదు. ఏం చేయాలి జై అంటే? దాన్ని దేశము యొక్క సనాతన ధర్మాన్ని రక్షించాలి, దేశం యొక్క సాంప్రదాయాలను, సంస్కృతిని కాపాడాలి, దేశంలో ఉన్నటువంటి ఆస్తి వేదాన్ని పరిరక్షించాలి, దేశం యొక్క సంపదలు, గో సంపదను కాపాడాలి. ఏం చేస్తున్నారు? ఊరికి భారత్ మాతాకి జై అని వేరే దేశాల్లో పోయి చెప్తానే అయిపోయినా? అది కాదు. ఈ దేశంలో మన పూర్వ వైభవాన్ని ఈ దేశానికి తీసుకొని రావాలి. తీసుకొచ్చినప్పుడే భారత్ మాతాకి జై అది పనిచేస్తుంది. కావున ఇక్కడ ఈ మంత్రంలో ఓం ఏ గ్రామ యదరణ్యం యా సభా అధిభూమ్యాం ఏ సంగ్రామాః సమితయః తేషు చారు వదేమతే. అథర్వవేద మంత్రంలో ఈ మంత్రం యొక్క భావార్థం మనం ఒకసారి అందరం అర్థం చేసుకుందాం. ఓ భూమాత, ఏ స్థానమునందైనను, ఏ సమయమునందైనను, ఏ విషయమునందైనను నీ కొరకు సుందరముగా ఉత్తమమైన వాణినే పలుకుదును. చూడు, మనం భారతదేశం కొరకు ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం దేశం యొక్క గొప్పతనాన్ని, దేశం యొక్క బాగోగులను చూసేటటువంటి మాటలే మాట్లాడాలంట. దేశాన్ని కించపరిచేటటువంటి మాటలు ఎప్పుడూ నేను మాట్లాడను అని ఇక్కడ చెప్తుంది వేదం. ఎల్లప్పుడూ నీ యొక్క యశస్సు అభివృద్ధి కొరకు, నీ హితము కొరకు, నీ ఉన్నతి కొరకు ఉత్తమమైన వాణినే పలుకుదును. ఎల్లప్పుడూ భారతదేశం యొక్క, ఈ మనం ఏ దేశంలో పుట్టినామో ఆ దేశము యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచడానికే నా వాణిని ప్రయోగిస్తాను అని మనము ఇక్కడ వేదంలో చెప్పబడిన విషయం ఇది అని మనం తెలుసుకోవాలి. అలాంటి వాణినే మనం పలకాలని చెప్తున్నది వేదం. గ్రామములలో, నగరములలో ప్రేమపూర్వకముగా నీకు సంబంధించినటువంటి చర్చనే చేయుదుము. మనం ఎక్కడికైనా బయటికి పోయినప్పుడు, నగరాలు పోయినప్పుడు కానీ మనము ఆ యొక్క దేశము యొక్క చర్చనే ఉండాలంట. మనం దేశాన్ని ఎట్లా ఉన్నత స్థితికి తీసుకురావాలి, దేశ ప్రతిష్టలను ఎట్లా కాపాడాలి, ఈ యొక్క దేశ ఉన్నతి కొరకు మనం ఏం చేయాలి అనే చర్చలే ఉండాలంట. ఆ చర్చలు ఈ ప్రాచీన ప్రాభవమును తెలుపు కథలకు, నీ యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించినవిగా ఉండును.
అడవులలో అయినచో ఒంటరిగా కూర్చుండి నీ యొక్క స్తుతి గీతముల గానము చేయుచు ఆనందము పొందుదుము. ఒకవేళ మనము ఏకాంతంగా ఉన్నా కానీ ఆ దేశము యొక్క వైభవాన్ని, గొప్పతనాన్ని తెలుసుకొని ఆ దేశం గురించినటువంటి భజన గీతాలను గానము చేయుదుము. ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అలా చేయాలంటున్నాడు. సభలలో నీ పక్షమున ఉన్నతి కారకములగు ప్రస్తావములను వాక్చాతుర్యముతో మాట్లాడుదుము. ఎక్కడైనా సభలు జరిగినాయనుకో, ఎక్కడైనా ప్రపంచ దేశ సభలు జరుగుతుంటాయి, అప్పుడు దేశం యొక్క గొప్పతనం గురించి అక్కడ చర్చ చేయాలంట. అక్కడ కూడా దేశం యొక్క గొప్పతనాన్నే మాట్లాడాలంట. ఇక్కడ వేదం చెప్తా ఉంది. యుద్ధములలో నిలబడి ఉచ్చస్వరముతో సైనికులను ఉత్సాహపరచుచు జయఘోష ఆకాశమును అంటునట్లు చేయుదుము. ఒకవేళ ఏదైనా యుద్ధం వస్తే ఆ యొక్క మన సైనికులకు ఉత్సాహం కలిగించేటటువంటి మాటలను మనం మాట్లాడాలా. దేశం యొక్క ఆ యొక్క రోమాలు నిక్కబొడుచుకునే విధంగా దేశ గొప్పతనాన్ని గురించి చెప్పాలంట సైనికులు. తర్వాత ఆకాశమునంటున్నట్లు చేయుదుము. సమితులతో కూర్చుండి బాగా ఆలోచించి గంభీరముగా మాట్లాడునప్పుడు పొరపాటున కూడా నీకు ద్రోహమును కలిగించు వాక్కులను వెడలనీయము. చూడండి ఎంత అద్భుతంగా ఈరోజు ఈ కాంగ్రెస్ వాళ్ళు దేశం పతనానికి కారణం వాళ్ళే. ఎక్కడ పోయినా దేశాన్ని కించపరుస్తున్నారు. అట్లా మాట్లాడవద్దంట. అసలు దేశం నువ్వు ఏ దేశంలో ఉంటే ఆ దేశాన్ని కించపరిచే మాటలే మాట్లాడకూడదని వేదం చెప్తుంది. ఓ భూమాత, మా వాణి ఎల్లప్పుడూ నీ కొరకే, నీ సేవ కొరకే సుందరమైనదిగా ఉండుగాక. మా వాణి ఎప్పుడూ నీ యొక్క క్షేమం కొరకే, ఈ దేశం గొప్పతనాని కొరకే, నీ సేవ కొరకే సుందరమైనదిగా ఉండుగాక. మా వాణి మంచి సుందరంగా ఉండుగాక అని ఇక్కడ వేదం మనకు ఆదేశం చేస్తుంది. అంటే ప్రతి మనిషి తన దేశం యొక్క ఉన్నతిని, కీర్తి ప్రతిష్టలను కోరుకోవాలి. మనకు శ్రీరామచంద్రుడు కూడా అదే చెప్పాడు. రామాయణంలో చెప్పాడు. ఏం చెప్పాడు? జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు. అంటే మనం ఏ దేశంలో మనం పుట్టినామో, ఏ దేశంలో మనం జన్మించామో ఆ యొక్క దేశంలో ఆ దేశ కీర్తి ప్రతిష్టల కొరకు మనం నిరంతరం కృషి చేయాలా అని చెప్పాడు. ఆ దేశాన్ని, గౌరవాన్ని మనం కాపాడాలా అని చెప్పాడు. ఆ దేశమే మనకు స్వర్గభూమి. మన చాలామంది అమెరికా బాగుంది, అది బాగుంది అంటున్నారు. కానీ కాదు, నువ్వు ఏ దేశంలో పుట్టి, ఏ దేశంలో గాలి పీల్చి, ఏ దేశంలో ఆహారం పీల్చుకొని, ఏ దేశం యొక్క నీరు తాగుతున్నావో ఆ దేశమే నీకు గొప్ప దేశం, అదే స్వర్గభూమి అన్నాడు. అది ఎంత దరిద్ర భూమి అయినా కానీ నీకు స్వర్గమే అన్నాడు.
కాబట్టి మనం ఈ యొక్క భారతదేశాన్ని మళ్ళీ మన మహర్షి దయానంద సరస్వతి చెప్పినట్లుగా గురుదేశంగా వచ్చేంత వరకు మన ఆర్యులు, మన వైదికులందరూ కూడా కృషి చేయాలని మనం సంకల్పం తీసుకోవాలి. ఈ వేదాది.